నెల్లూరు జిల్లా కావలిలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో అర్ధరాత్రి యువకుడి హల్చల్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై డీఎస్పీ శ్రీధర్ పాఠశాలకు వెళ్లి విచారణ చేపట్టారు. విచారణలో ముగ్గురు బాలికల మాటలు అనుమానంగానే ఉండడంతో డీఎస్పీ వారిని ప్రశ్నించినట్లు సమాచారం.
షార్ట్ ఇంకొకసారి వెనక్కి రా. స్లో మోషన్ చూసుకో. షార్ట్ ఇంకొకసారి వెనక్కి రా.
ఈ నెల ఎనిమిదో తేదీ శనివారం రాత్రి ఒంటి గంటకు రెండు గంటలకు మధ్యలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చారు అని చెప్పి విద్యార్థుల సమాచారం మేరకు నాకు వాచ్మెన్ ఆ రోజు తెల్లవారుజామున నాలుగు పదిహేను నిమిషాలకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది సార్. వెంటనే నేను ఈ సంఘటనా స్థలానికి చేరుకున్నాము. ఈ లోపలే సిఐ గారు వచ్చి పిల్లల్ని విచారించడం జరిగింది. వెంటనే స్పందించారు. తర్వాత విద్యార్థులను విచారించగా అతను వచ్చిన అతను అంటే చేతిలో ఏదో పెట్టుకొని తిప్పుతున్నాడని ఇలా ఉన్నాడని చెప్పి ఎంతమందిలో ముగ్గురు పిల్లలు మాత్రమే స్పందించి చెప్పడం జరుగుతుంది. ఈ రోజు డిఎస్పీ గారు వచ్చారు సార్. ఈ విషయం మీద అంటే మమ్మల్ని విచారించడానికి వచ్చినప్పుడు విద్యార్థులను కూడా ముగ్గురిని పిలిచి విచారించారు. ఆ ముగ్గురు విద్యార్థుల్లో ఒక పాప వీళ్ళందరినీ అరవద్దు అని చెప్పి కంట్రోల్ చేయడం జరిగిందంట. అంటే ఆ పాపే ఒప్పుకున్నది సార్ ముందు, ఎందుకు అరవద్దని చెప్పావమ్మా అంటే ఆ చేతిలో ఏదో ఉందనుకొని అరవద్దన్నాను మేడం నేను, అందువల్ల అరవమని అరవద్దని వాళ్ళందరినీ కంట్రోల్ చేశానని పాప చెప్తుంది. వెళ్ళేటప్పుడు ఇట్లా గడిపెట్టి వెళ్ళాడని చెప్పి మళ్ళా తిరిగి వస్తాడని చెప్పి సార్తో అన్నది. తిరిగి వస్తాడనే సంగతి ఎలా తెలుసమ్మా అని సార్ అడిగిన వెంటనే ఆ పాప తడబడింది. అంటే వాళ్ళ పెద్దమ్మ కూడా ఈ మధ్య వచ్చిందంట సార్ నిన్న ఉదయం వచ్చి, ఏం పాప మన ఊరు వాళ్ళు ఎవరన్నా వస్తున్నారా అంటే చలంచర్ల సార్ ఆ పాపది, మన ఊరు వాళ్ళు ఎవరన్నా వస్తున్నారా మగపిల్లలు అని అడిగితే ఇప్పుడెవరు లేరు పెద్దమ్మ, ఈ నెల ఎనిమిదో తేదీ శనివారం రాత్రి ఒంటి గంటకు రెండు గంటలకు మధ్యలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చారు అని చెప్పి విద్యార్థుల సమాచారం మేరకు నాకు వాచ్.